హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరు కూడా బాగున్నారే అనుకుంటున్నాం. ఈరోజు రెసిపీ వచ్చేసి మటక్కాయల కూర. మీరు వీటిని ముటక్కాయలు అంటారు, కొంతమంది గోరు చిక్కుడుకాయలు అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇదైతే మా అమ్మ చాలా బాగా చేస్తుంది. నేను ఎన్నిసార్లు చేసినా దీనికి మా అమ్మ చేసిన టేస్ట్ అయితే రాదు. మా హస్బెండ్ కూడా అంటారు, అలానే చేస్తావు కదా, నీకు అత్తయ్య టేస్ట్ రావట్లేదు అనేసి అంటారు. అంత బాగా చేస్తుంది. మీరు ఒకసారి ఈ ప్రాసెస్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీ నచ్చని వాళ్ళు కూడా ఇలా చేసుకొని తింటే చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఫస్ట్ అయితే గోరు చిక్కుడుకాయల్ని ఓల్చుకొని, ఇంకా మేమైతే కుక్కర్లో పెడతాను, మీరు నార్మల్ బౌల్లో కూడా పెట్టుకొని ఉడికించుకోవచ్చు. ఉడికించి పక్కన పెట్టుకోవాలి, ఉప్పు పసుపు వేసుకొని. ఇప్పుడు ఒక బాండి తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ కొద్దిగా వేడయ్యాక తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేయాక కొద్దిగా కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా కరివేపాకు వేసాక ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రాకుంటే టేస్ట్ అంత మంచిగా రాదు, కొద్దిగా పచ్చి పచ్చిగా అనిపిస్తే టేస్ట్ ఎక్కువ రాదనమాట, బాగుండదు అంత ఎక్కువగా. ఇంకా అవి వేయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా బాగా పండిన టమాటాలు వేసుకోవాలి, పచ్చివి కాదు, బాగా ఎర్రగా ఉంటాయి కదా పండి, అవి వేసుకొని వాటిని మంచిగా మగ్గించుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు క్యాప్ పెట్టేసి ఇలా మంచిగా మగ్గించాక చూడండి అలా కనిపిస్తుంది, ఆయిల్ ఎంత పైకి తేలుతుంది కదా. ఈ టైంలో కారము అలాగే కొద్దిగా పసుపు, తగినంత పసుపు వేసుకొని ఇంకా తగినంత ఉప్పు, మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా చాలా మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం, నేను చేసిన దానికంటే మా అమ్మ చేస్తే అంత ఇష్టం అనమాట. ఇంకా అవన్నీ కొద్దిగా మగ్గించుకున్నాక మనం ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు వేసుకోవాలి. ఇవి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు వాటర్ అయితే, కొద్దిగా వేసేసుకొని అలా మంచిగా మిక్స్ చేసేసి ఫైనల్గా ఏం వేసుకోవాలి అంటే బియ్యం పిండి. ఇందులో ఇది మస్ట్ అండ్ should అనమాట. ఈ బియ్యం పిండి వేసుకుంటే అంత టేస్ట్ రాదు దీనికి. బియ్యం పిండి ఇంకా అలాగే ధనియాల పొడి, ఈ రెండు వేసుకొని మంచిగా మిక్స్ చేసి ఒక 3 మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది, అంతకుమించి ఎక్కువ అవసరం లేదు. ఒక 3 మినిట్స్ ఉడికాక ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన గోరుచిక్కుడుకాయ వేడి వేడిగా రెడీ అయిపోతుంది. టేస్టీ టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా అనిపించింది ఏంటి అని కామెంట్ చేయండి. మా అమ్మలాగా నాకైతే ఈ కర్రీ అస్సలు రాదు, ఎప్పటికొస్తుందో ఏంటో చూడాలి. ఈ వీడియో కింతే, బాయ్ బాయ్.